ఆంధ్రజ్యోతి radhakrishna రోజుకు ఒక ఏడుపు ఏడుస్తూ ఉంటాడు. ఈ రోజు ఏడుపు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి పెళ్లి కార్డు ఇవ్వటానికి షర్మిల వెళ్తే వద్దులే బీజేపీ వాళ్ళు తిడతారని చెప్పాడంట. బీజేపీ వాళ్ళు ఎవరైనా తిడతారని ఎందుకంటారు? ఇక్కడ ఇదే radhakrishna కరెక్ట్గా వారం క్రితం ఏం రాశాడో ఒకసారి చూద్దాం. ఇదే radhakrishna ఖచ్చితంగా వారం క్రితం పోయిన రెండో తారీఖు ఏం రాశాడంటే, కొడుకు వివాహానికి జగన్ ఆహ్వానించనున్న షర్మిల నేడు తాడేపల్లికి, ఆ వెంటనే గన్నవరం. ఇక్కడ క్లియర్గా హైదరాబాద్ నుంచి ఇడుపులపాయ వెళ్తున్నాడు, ఇడుపులపాయ వెళ్తుంది, ఇడుపులపాయలో అక్కడ అయిపోగానే విజయవాడ తాడేపల్లి వచ్చి కార్డు ఇచ్చేసి అటు నుంచి అటు నేరుగా ఢిల్లీకి వెళ్తుందని రాశాడు. సో ఆ రోజే రాయాలి కదా, ఇలాంటిది ఏదన్నా ఉంటే రాయలేదు. కేవలం బురద చల్లటానికి radhakrishna రోజుకొక ఏడుపు ఏడుస్తూ ఉంటాడు. ఇలాంటి ఏడుపులు పెడబొబ్బులు ఎల్లప్పుడూ కామన్ గానే ఉంటాయి. అదే ఏడుపు ఇంకొక చోట ఇక్కడ పక్కనే చూస్తే ఎంపీ గోరంట్ల మాధవ్కు మొండి చేయి, గొల్లబాబురావు మల్లాది విష్ణుకు కూడా ఇవి ఇలా రాస్తూనే ఉంటాడు. ఒక పక్కన, ఇంకో పక్కనేమో అట్లా చేయకూడదు ఇట్లా చేయకూడదు అని చేస్తాడు. వైఎస్ఆర్సీపీలో ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలి అనేది ఆ పార్టీ ఇష్టం, ఆ పార్టీలో పోటీ చేసే అభ్యర్థులు ఇష్టం. దానికి కొంతమంది నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. రేపొద్దున తెలుగుదేశం జాబితా ప్రకటించినప్పుడు తెలుగుదేశంలో కూడా కొంతమంది ఉంటారు, కొంతమంది వెళ్ళిపోతారు. సో దానికి ఏం చేయగలడు radhakrishna? ఎవరినైనా ఆపుతాడా? తాళ్లతో కట్టలు కట్టేసేసి ఇక దాటిపోవటానికి వీల్లేదని చెప్పి ఏమన్నా చేయగలడా? సో అలాంటిదే ఇంకొక వార్త చూద్దాం. ఈ రోజు వార్త పోయిన వారం రెండో తారీఖు నాడే ఏం రాశారు? ఈ నెల రెండో తారీఖు నాడు జాబితా బై జంకు, జాబితా ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి భయపడిపోతున్నాడు అని రాశారు. రెండో తారీఖు నాడే మళ్ళీ కొత్త జాబితా రిలీజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి అని మూడో తారీఖు పేపర్లో రాసుకున్నారు. దానికి కవరింగ్ వచ్చేసేటప్పటికి మంటలు వచ్చేసినాయి, పెట్రోల్ పోసి తగలబెట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు అని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి మాట్లాడలేదు. సో ఇది radhakrishna పత్రిక అనుకున్నటువంటి విలువ.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.